దాడి ఘటన అనంతరం సీఎం జగన్ Memantha Siddham బస్సు యాత్ర జరగనుంది. కేసరపల్లి నుంచి జగన్ యాత్ర ప్రారంభం కానుంది. గన్నవరం, అత్కూరు, వీరవల్లి క్రాస్, హనుమాన్ జంక్షన్, పుట్టగుంట మీదుగా జొన్నపాడు చేరుకోనున్నారు జగన్. భోజన విరామం అనంతరం జొన్నపాడు, జనార్దనపురం మీదుగా మధ్యాహ్నం మూడున్నర వరకు గుడివాడ చేరుకోనున్నారు. గుడివాడలో బహిరంగ సభలో జగన్ ప్రసంగించనున్నారు. రాత్రికి నారాయణపురంలో బస చేయనున్నారు. సీఎం జగన్ పై దాడి అనంతరం బస్సు యాత్రలో మార్పులు చేశారు. గజమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించారు. బస్సుకు కొద్ది దూరంలో బారికేడ్లు ఏర్పాటు చేయనున్నారు. మళ్లీ దాడులు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ హరీష్. మనం చూస్తున్నాం ఏదైతే మొన్న జరిగినటువంటి దాడి తర్వాత బందోబస్తు పెంచినట్టు తెలుస్తోంది, రూట్ మ్యాప్లు కూడా మార్చినట్టు తెలుస్తోంది, అనేక ప్రికాషన్స్ జాగ్రత్తలతో బస్సు యాత్ర చేస్తున్న విధానం మనకు కనిపిస్తోంది. సో ఈ రోజు జరగబోయే బస్సు యాత్రకు సంబంధించిన షెడ్యూల్ ఏ విధంగా ఉంది, తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి?
గుడ్ మార్నింగ్ ఆశ. ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాయి దాడి ఘటన తర్వాత భద్రతకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా అధికారులు పునఃసమీక్షించారు. ఏర్పాట్లో కూడా మార్పులు చేర్పులు భారీ ఎత్తున చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే బస్సు యాత్ర ద్వారా బస్సు టాప్ పైకి అప్పుడప్పుడు ముఖ్యమంత్రి అభివృద్ధి చేసి చీకటి పడిన తర్వాత జరిగినటువంటి ఘటనకి అదేవిధంగా డే టైం కి సంబంధించినటువంటి యాక్టివిటీకి కొంతవరకు కూడా మార్పులు ఉంటాయి కాబట్టి ప్రధానంగా డే టైం ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళటం, బస్సు యాత్రకు సంబంధించి బస్సు పైన ఉండే విధంగా డే టైం పైన ఉండే విధంగా కూడా రూట్ మ్యాప్ ని క్లియర్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నైట్ టైం చీకటి పడిన తర్వాత సాయంత్రం ఆరు గంటల తర్వాత కూడా ఎక్కడా కూడా బస్సు పైకి రాకుండా ముందస్తు జాగ్రత్తలు చర్యలు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే చీకటి పడిన తర్వాత ఎటు నుంచి ఏ ఏ వస్తువు వస్తుందో అనేటువంటి ఒక భయాందోళన వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అందులో భాగంగానే ప్రత్యేక బలగాలు కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి చుట్టుముట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సామాన్య కార్యకర్తలను, ప్రజల్ని, పేద వర్గాలను ఎవరైతే ముఖ్యమంత్రి కలుసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో కూడా కొంతవరకు మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే జరిగిన ఘటనని ఆధారంగా చేసుకుని భవిష్యత్తులో మరిన్ని ఘటనలు జరగకుండా ముఖ్యమంత్రి కూడా సహకరించాలి అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా సెక్యూరిటీకి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ముఖ్యమంత్రికి ఉన్న పరిస్థితులను వాస్తవాలను వివరించేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళేటువంటి సమయంలో ఇప్పుడు కొంతమంది పోలీసులు ఉన్నా బందోబస్తు ఉన్నా కూడా కొంతమంది కార్యకర్తలు అగ్రెసివ్ గా దూకి ముఖ్యమంత్రి మీదకి వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అభిమానంతో ఆయన ఆలింగనం చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే అది కూడా కొంతవరకు భద్రతకు సంబంధించినటువంటి అంశం మిళితమై ఉన్నటువంటి నేపథ్యం ఇలాంటి విషయాలు కూడా జాగ్రత్త వహించాలన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమైంది. ఇదే సందర్భంలో చూసుకుంటే కనుక ప్రధానమైనటువంటి ఆ బస్సు యాత్రకు సంబంధించి బస్సు యాత్రకు సంబంధించినటువంటి రూట్ మ్యాప్ లో కూడా బారికేడింగ్ వ్యవస్థని భారీగా తీసుకొచ్చారు. ఎక్కువ మంది దగ్గరికి వచ్చేటువంటి ప్రయత్నం చేయకుండా కొంతమంది ఎవరినైనా ముఖ్యమంత్రి కలవాలన్నా కానీ ఆ బస్సు యాత్రకు ఎదురుగా వచ్చి తమ విన్నపాలు వివరించాలన్నా కానీ కొంతవరకు ఒక బారికేడింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ బారికేడింగ్ సిస్టమ్ దగ్గర ఉంటే ముఖ్యమంత్రి వాళ్ళని కలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రెండంచెల బారికేడింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికి చూసుకుంటే కనుక సిద్ధం సభల దగ్గర దగ్గర బారికేడింగ్ సంబంధించినటువంటి రెండు బారికేడ్లు రెండు అంచెలుగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడు అదే అంశాన్ని బస్సు యాత్ర చుట్టుపక్కల కూడా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మధ్యలో పోలీసు బందోబస్తుకు సంబంధించి సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. అటు పక్కన ఎవరైతే ముఖ్యమంత్రి కలిసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఉంటారు. ఇటు చివర ముఖ్యమంత్రికి ఉండి వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం, వాళ్ళు ఇచ్చేటువంటి విన్నపాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే అక్కడ కూడా కొంతమంది సెలెక్టివ్ కు సంబంధించినటువంటి ఎంపిక చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పూర్తిగా వాస్తవ వాస్తవంగా ఉన్నటువంటి సమస్యలు, అక్కడ ముఖ్యమంత్రి కలవాల్సినటువంటి సిచ్యువేషన్, సీరియస్నెస్, వీటన్నిటిని కూడా ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పూర్తిగా ముఖ్యమంత్రి కలిసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక బస్ నిర్వహించే సభల వద్ద కూడా.
రైట్ హరీష్.